నిన్నటి వరకు ఎలక్షన్స్ ప్రచారంలో చాలా బిజీ బిజీగా గడిపినాడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. శనివారం సాయంత్రంతో ప్రచారాలు ముగిసిపోయినాయి. ఎండలో తిరుక్కుంటా రోజుకి 4-5 సార్లు మీటింగులు పెట్టేవాడు. అందుకే రొంత ఆ స్ట్రెస్లో నుండి బయటపడేదానికి సీఎం గారు గ్రౌండ్లో దిగినాడు. చూడండి సారు ఎట్లా ఆటలు ఆడుతున్నాడో.
CM Revanth toss crossed into the goal post. Asghar Sahib leading for team B.
నిన్న మొన్నటి దానిక ఓట్ల ప్రచారంలో కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరిగిండు. పబ్లిక్ కు జోరు జోరు ముచ్చట్లు చెప్పిండు. పడిపడని పార్టీలను పొట్టు పొట్టు చాపిచ్చిండు. ఇక ఇప్పుడు ఓట్లకు ప్రచారాలు ఒడిసిపోవుడుతోని పానం తేలిక చేసుకునేందుకు గ్రౌండ్లకు దిగిండు తెలంగాణ సీఎం రేవంత్ సారు. అగ చూడూరి పడుసు పొల్లగాళ్లతోని కలిసి ఎట్టురుకుల పెడుతున్నాడో, అగ చూడూరి గా బాల్ని ఎట్ట దన్నుతున్నాడో. చిన్నగా చిన్నగా సారు, చిన్నగా ఉరికురి. వాళ్ళంటే పడుసు పొల్లగాళ్ళు దీనం గిట్ల గ్రౌండ్లో పడి ఉరికేటోళ్ళు, వాళ్ళతోని మీకెందుకు పోటీ? చిన్న గురికురి సారు, చిన్నగా చిన్నగా. ఆగో ఎంత చెప్పినా ఇంటనే లేడు కదా మన సీఎం సారు. గోలేద్దామని ఎంత ఉరికినా సారుకు బాలే దొరకనియట్లేదు కదా పొల్లగాళ్ళు. అబ్బర బిడ్డ, దొరికిందనుకున్న బాల్ను సారు కాళ్ళ కాడికొచ్చి తనకపోయిండు కదా ఈ తమ్ముడు. ఆ ఇక దొరికింది, ఇప్పుడు గోలు కొట్టు సారు. అబ్బర కొడక బాల్ను దన్నాడు సీఎం సారు. చూసిరు కదా ఎట్ట ఆడుతుండో మన సీఎం సారు ఫుట్బాల్ ఆట. ఎన్ఎస్యుఐ వాళ్ళు గచ్చిబౌలి స్టేడియంలో ఫుట్బాల్ ఆటలు పెట్టిరాట. గా ఆటలను సాల్వ్ చేద్దానికి పోయిండు సీఎం సారు. అగో అట పోయిన కాడ తెల్ల తెల్లటి పాయింటు తెల్లగుండేటి టీ షర్ట్ ఒకటి వేసుకొని ఇగో ఇట్ట పర్సు పొల్లగాళ్లతోని కలిసి ఫుట్బాల్ ఆట ఆడిండు సారు. అంతేకాదు సారు వస్తుండనేది ముందుగానే ఏరుకున్నట్టున్నది. అందుకనే టీ షర్ట్ వెనక రేవంత్ రెడ్డి, ముందట ఇండియా అని పేర్లు కూడా కొట్టించిర్రు. ఏమో అనుకున్నాం గాని సీఎం సారుకు రాజకీయమే కాదు ఫుట్బాల్ ఆట కూడా బాగానే వచ్చేటట్టుందని కొంతమంది అనుకుంటుంటే, ఇక ఇప్పుడే సురువైంది చూడురి అసలాట అని పడిపడనోళ్లకు ఎగస్ పార్టీ వాళ్లకు సీఎం సార్ హెచ్చరిస్తుండు చూడురి అనుకుంటున్నాడ సొంత పార్టీ వాళ్ళు. ఏదైతే గాని సీఎం సార్ ఫుట్బాల్ ఆట మాత్రం అదుర్సిపోండ్రి.